హాయ్ అండి. రాను రాను రాజకీయాల్లో కావచ్చు, లేకపోతే రాజకీయాల గురించి మాట్లాడే వాళ్ళకి కావచ్చు, లేకపోతే రాజకీయాల గురించి కాస్తో కూస్తో బాగా చేశారు అన్న వాళ్ళు చేసిన వాళ్ళని గురించి మనం మాట్లాడినా, బాగా చెయ్యని వాళ్ళని గురించి ఇలా చేస్తే బాగుండేది, ఇలా చేయకూడదు కదా, అలా చేయాల్సింది అన్నా కానీ ఎవరికి కూడాను జీర్ణం అవటం లేదనమాట. కాబట్టి ఏంటంటే ఇవి ఇట్లాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే నాది జెండర్ కూడాను అది కాదు, నా వయసు కూడా అది కాదు. ఏదో నేను కుర్రాడిని, ఏదో చాలా ఒక కుర్రాడిని అయితే నాకు సూట్ అయ్యేది బాగా. కానీ ఇప్పుడు ఈ వయసులో ఏంటంటే నేను ఎవరితో తగాదాలాడే అంత పరిస్థితి కూడా లేదు. అఫ్కోర్స్ ఎవరన్నా కామెంట్లు పెడితే డెఫినెట్గా తగాదాలు ఆడుతూనే ఉంటా కానివ్వండి, గవర్నమెంట్లతోనూ లేకపోతే నాకంటే బలస్తులు బలంగా ఉన్న వాళ్ళతోనో వాళ్ళతో నేను ఏ రకంగానూ నేను తగాదాలు పెట్టుకోలేను. ఎందుకంటే నాకు ఆ రెండు విషయాల్లోనూ నేను వీకే అనమాట, జెండర్లోనూ లేకపోతే ఏజ్లోను. కాబట్టి ఏంటంటే పాపం అబ్బాయి ఎవరో నన్ను తెగ తెగ ట్రోలింగ్ చేసేవాళ్ళు. కానీ ఏంటంటే నేను ఒక హార్డ్ నట్టును కాబట్టి నేను ఈ ట్రోలింగ్ గ్రీలింగ్కి నేనేమి భయపడే వ్యక్తినైతే కాను. అసలు నేను ఎప్పుడు చెబుతాను, నాకు బోర్ అంటే తెలీదు, భయం అంటే తెలియదని ఎప్పటికీ అది రాసి పెట్టుకోండి. అయితే ఏంటంటే చావు అనేది ఒకేసారి వస్తుందండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి నేను అన్నీ కూడా చూసా లైఫ్లో. ఇంక నాకేం బరువు బాధ్యతలు ఏమీ లేవు. ఉన్న ఏకైక జీవితం ఇంకా ఏంటంటే భవిష్యత్తు రాబోయే రోజుల్ని హాయిగాను నాకు ఇష్టం వచ్చినట్టుగా ఇట్లాగే ఇదే పద్ధతిలోనూ ఇంకా నాకు చక్కగా ఇంకొంచెం చక్కగా మలుచుకుని జీవితాన్ని వెళ్ళబుచ్చుకోవటమే. దానికోసం అని ఏదో ఇంకా బతకాలి, ఇంకా అది చేయాలి ఇది చేయాలి అట్లాంటి కోరికలు కూడా నాకేం లేవండి. కాబట్టి ఎవరో ఏదో అంటారు, ఎవరో ఏదో భయపెడుతున్నారు, లేకపోతే ఏదో ట్రోల్ చేస్తున్నారు అంటే నువ్వు లిప్స్టిక్ వేసుకున్నావా గిప్స్టిక్ వాళ్ళ పిండాకుడు పెట్టుకుంటారు, వాళ్ళ గురించి నేను పెద్ద పట్టించుకోను కానివ్వండి. పాపం విజయ్ కేసరి అనే అతను మాత్రము ఏంటి ఆంధ్ర పోడ్కాస్టర్ అనే అతను, ఆంధ్ర పోడ్కాస్టర్. పాపం అతని వీడియోలు చూస్తున్నాను నేను. ముఖ్యంగా అతను చాలా బాధపడుతూ మాట్లాడిన కొన్ని విషయాలు నేను చాలా, ఎందుకంటే విజయ్ లాంటి చిన్న పిల్లల అబ్బాయికి 34 సంవత్సరాలు అని చెప్పాడు. చదువుకున్నాడు బాగా చక్కగా చదువు, భార్యాభర్తలు ఇద్దరు చదువుకున్నారు. కానీ ఏంటంటే తన భార్యను ట్రోలింగ్ చేస్తున్నట్టుగాను అవతల పార్టీ నుంచిను, ఎందుకంటే ఇతను పార్టీ వ్యక్తి కాదు, నేనన్నా కనీసం వైఎస్ఆర్సీపీలో పనిచేశాను, జగన్మోహన్ రెడ్డి గారితో చాలా ఒక వాళ్ళ ఆఫీస్లో ఒక 5 సంవత్సరాలు ఉన్నాను కానివ్వండి. పాపం ఇట్లాంటి వాళ్ళకి ఏం తెలియదు, ఏదో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. నేను ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతా. జగన్ చేసినా ఎవరేం చేసినా అబ్బో చేయ అలా చేయకూడదు, ఇలా చేశారు అలా చేశారు, అబ్బో చాలా మంచి పనులు చేశారు, చేసేవాళ్ళని మంచిగా అంటారు, మంచిగా నేను మెచ్చుకుంటాను. అయితేనండి ఆ అబ్బాయిని ఇష్టం వచ్చినట్టు ఒక లేడీ అడ్వకేట్ అనుకుంటాను, లాయరు నేను అనుకోవటం లాయర్ అని అనుకుంటున్నాను. అయితే దీనికి మళ్ళీ పిచ్చివాగుడు వాగద్దు, లాయర్ అన్నా అడ్వకేట్ అన్నా ఒకటే కదా అంటే మీ మీ పిండాకుడు పెట్టుకోండి రా ముండల్లారా అంటాను నేను. ఎందుకంటే లాయర్ వేరు, అడ్వకేట్ వేరు. లాయర్ అంటే లా చదివి ఊరికే ప్రాక్టీస్ మామూలుగా నోటరీలు చేసుకోవటము అట్లాంటివి, లేకపోతే లీగల్గా ఎవరికన్నా సలహాలు సహకారాలు చేసుకోవటం, లేకపోతే డ్రాఫ్టింగులు చేసుకోవటం. లేకపోతే అడ్వకేట్ అంటే బార్ అసోసియేషన్లో ఉన్న వాళ్ళని. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చదువు సంధ్య ఉండాలంట, అందుకే చదువు సంధ్య ఉంటే ఏంటంటే ఇవన్నీ కూడా అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ అబ్బాయి పాపం చదువుకున్నాడు, అందరి ఆ అబ్బాయిని ఆవిడెవరో ఆ లాయరో, నేను అనుకోవటం లాయరే, నాకు తెలీదు, I'm sorry, ఒకవేళ కనుక ఆవిడ అడ్వకేట్ అయినా పర్వాలేదు, ఒక లా పర్సన్ అంటాను నేను. ఏదో అతన్ని ట్రోల్ చేస్తున్నట్టుగాను బాధపడ్డాడు. ఎవరు ఎవరిని ట్రోల్ చేసినా ఎవరు ట్రోల్ చేయకపోయినా మనం అంత మనం వీక్గా ఉన్నంతకాలము మనం వల్నరబుల్గా ఉంటేనే ఎవరైనా మన మీద రాయటానికి, మన మీద ఏదన్నా మన మీద ఓవర్ పవర్ అవటానికి ప్రయత్నిస్తారు. కాబట్టి బాబు విజయ్, ఇట్లాంటివన్నీ పట్టించుకోవద్దు, గో అహెడ్. ఎందుకంటే నేను ఈ అబ్బాయి బాబు ఈ విజయ్ వీడియోలు చూస్తూ ఉంటా. ఆ అబ్బాయి ఎప్పుడు కూడాను ఎవరిని పరుషంగా మాట్లాడే వ్యక్తి కాదు, చక్కగా చదువు సంస్కారం ఉన్న మనిషి. నాకు అట్లాంటి వాళ్ళంటే చాలా ఇష్టం, ఈ చదువు సంస్కారం ఉన్న వాళ్ళంటే. వాళ్ళల్లో ఒక అమీర్ చక్కగా మాట్లాడతాడు, ఇంకా ఇదిగో ఇతను ఏం మాట్లాడతాడు, తర్వాత ఇట్లా కొంతమంది ఉన్నారు మంచి మంచి వాళ్ళు. వీళ్ళందరూ కూడాను మీడియా రిపోర్టర్ అని ఆయన ఒక మహమ్మడియన్, ఆయన చాలా బాగా మాట్లాడతాడు. ఆయన కూడాను కొంతమంది బాగా మాట్లాడతారు. ఈ అట్లా అని వాళ్ళు ఏదో వైఎస్ఆర్ కొమ్ము కాస్తున్నారని కాదు, వైఎస్ఆర్ పార్టీకి కొమ్ము కాస్తున్నారని కాదు. ఇప్పుడు త్రాసు ఉంటుందండి, రెండు ఒక చోటే ఒకేలాగే ఒకే లెవెల్లో ఉండవు. ఒకటి కిందకి వెళ్తుంది, ఒకటి పైకి వెళ్తుంది. కిందకి వెళ్ళినప్పుడు కిందకి వెళ్ళిన దాన్ని బట్టి మనం మాట్లాడతాము, పైకి వెళ్ళిన దాని గురించి మాట్లాడతాం. అంతేగాని రెండు పార్టీలు ఉంటాయి, అది ఏది బాగా పనిచేస్తే బాగా పనిచేసిన దాని గురించి మాట్లాడతాం, బాగా పనిచేయని దాని అయితే బాగా పనిచేయటం లేదు, ఇలా చేస్తే బాగుండేది, అది కూడా తప్పైతే మనం ఏం చేయలేము. పాపం అబ్బాయి మొత్తుకుంటున్నాడు. కాబట్టి ఏంటంటే ఏదన్నా చదువుకుని కాస్త ఏదో కాస్త మంచి మాటలు మాట్లాడాలి, కాస్త ఏదో రాజకీయాలు లేకపోతే సంఘం బాగు చేయాలి అని ఎవరన్నా వస్తే వద్దండి, రావద్దు, మన వల్ల కాదు ఈ సంఘం బాగు చేయటం. ఎందుకంటే రాజకీయ నాయకులు కాదు సంఘాన్ని నాశనం చేస్తున్నది, జనాలే నాశనం చేసుకుంటున్నారు, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు. చదువులు ఉండవు, సంధ్యలు ఉండవు, చదువు చట్టుబండలు ఉండవు, చదువు సినిమాలు అంటారు, రాజకీయాలు అంటారు, జెండాలు పట్టుకుని ఊరేగుతూ ఉంటారు. వాళ్ళ చదువు ఏం గంగలో కలిసినా అసలు చదువు జోలికి వెళ్ళకపోయినా వాళ్ళు అసలు వాళ్ళు బాధపడే విషయమే లేదు. కాబట్టి ఏంటంటే ఇది కాలం ఏమవుతుందంటే ఇంకా ఇట్లాగే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎవరో పాడు చేస్తున్నారు రాజకీయ నాయకులు, ఆ నాయకుడు వాళ్ళని, నేను రాజకీయ నాయకుడిని తప్పుపట్టనండి. నీకు బుద్ధి లేనంతకాలం నువ్వు అట్లాగే ఒక బలి పశువుగానే ఉంటావు అంటాను నేను. కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ ఉన్నంతకాలము ఏం చేస్తామని. కాబట్టి ఏంటంటే ఒక ఈ సంఘాన్ని మన వల్ల కాదు, నేనైతే బాగు చేయలేను, వాళ్ళు బాగు చేయాలా అంటే. అందుకే నేనేంటంటే ఎక్కువ ఈ పెంట జోలికి పోవటంలా, ఈ రాజకీయాలు ఈరొచ్చు నాకు పెంట నాకు అవసరం లేదు. కానీ ఏంటంటే నేను చెప్పినట్టుగా హ్యూమరస్ డెఫినెట్గా నాకు కొన్ని కొన్ని కంటెంట్స్ దొరుకుతూ ఉంటాయి. ఏదన్నా ఒక క్యారెక్టర్, ఇప్పుడు మొన్న అంబికా కృష్ణ మాట్లాడాడు ఏదో బీజేపీ వాళ్ళ గురించి, బీజేపీ వాళ్ళని ఎవరు పిలవటం లేదు వాళ్ళని ఎవరని, దానిలో నాకు ఒక కంటెంట్ దొరికింది. కానీ నాకు టైం దొరకలేదు, మాట్లాడతాను తర్వాత. అట్లాంటి ఒక హ్యూమరస్గా కొన్ని క్యారెక్టర్స్ దొరికినప్పుడు చేస్తూ ఉంటాను డెఫినెట్గా. నేనేమి వెళ్ళిపోయి పారిపోయే మనిషిని కాదు, చేస్తూ ఉంటా. కానీ ఏంటంటే చూడండి, ఒక టు సమ్ ఎక్స్టెంట్ ఒక హద్దు వరకే మనం ఎవరినైనా మనం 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 క్రిటిసైజ్ చేస్తాం, అంతేగాని మనం పరుషంగానో లేకపోతే వాళ్ళ వ్యక్తిగతంగానో చెయ్యం. అట్లాగే ఈ అబ్బాయి విజయ్ కేసరి కూడా చాలా చక్కగా మాట్లాడతాడు, చక్కగా. ఆ అబ్బాయిని జోలికి వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ఇవి మొత్తం జర్నలిజం అంతా కూడాను మొత్తం అమ్ముడు పోయినట్టుగాను సోషల్ మీడియా వాళ్ళు కూడా అమ్ముడు పోవాలంటే సోషల్ మీడియా ఉన్నదే ఎందుకు? వాళ్ళు ఏదో సరిగా చేయటం లేదురా, మొత్తుకుని మొత్తుకుని అయ్యో అలా జరుగుతున్నది, అలా చెప్పటం లేదు వాళ్ళు, ఆ మీడియా వాళ్ళు ఇట్ట చెబుతున్నారు, ఎలా అబద్ధాలు చెబుతున్నారు, ఆడుతున్నారు అనే కదా వస్తున్నారు. ఇంకా సోషల్ మీడియా కూడా అమ్ముడు పోతే ఇంకా ఏముంది, ఎవడే మాత్రం ఏం చేస్తారు? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనం ఆలోచించుకోవాల్సింది. విజయ్ లాంటి వాళ్ళు చక్కగా ధైర్యంగా ఉండాలి. అందులో కుర్రాడు చక్కగా మంచిగా మాట్లాడతాడు ఈ అబ్బాయి, నేనైతే అబ్బాయిని సపోర్ట్ చేస్తాను. దయచేసి లేడీసు మీరు తల్లులు లాంటి వాళ్ళు, అక్కయ్య లాంటి వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడాను మాట్లాడద్దు. ఇట్లాంటివన్నీ కూడాను మా అబ్బాయి ఒక తమ్ముడు లాంటి వాడు ఒకడికి అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకుని ఎందుకు నాయనా నువ్వు ఒకవేళ నచ్చకపోతే ఎందుకు ఇలా తప్పు జరిగింది, తప్పు మీ ఆవిడ తప్పు చేసిందిట, మీ కుటుంబ సభ్యులు తప్పు చేశారట, చేయకూడదా అంటే అయిపోయేది. చేసి ఉండడు నా ఉద్దేశం ప్రకారం కూడా, తప్పు చేసి ఉండడు విజయ్ కానీ. ఎందుకంటే కొంతమంది మనుషులు మాట్లాడుతుంటే వాళ్ళు మనం అర్థమైపోతుంది వాళ్ళు ఏంటి, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను ఈ చిన్న ఈ తాటాకు చప్పుళ్ళకి భయపడిపోయి ఈ అనవసరంగాను మానుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఏది మనం చెయ్యాలి, మనం ఏ ఏ విషయంలో ఇన్స్పైర్ అవుతామో ఆ విషయంలో డెఫినెట్గా మాట్లాడాలంటాను. కాబట్టి విజయ్కి జరుగుతున్న ఈ అన్యాయం కావచ్చు, ఈ అవమానం కావచ్చు, ఈ బాధ కావచ్చు, దీని నేను కూడా ఖండిస్తున్నాను. ఏ మనిషికైనా సరే, ఏ మనిషికి ఏ పార్టీలతో సంబంధం లేకుండా ఖండిస్తున్నాను నేను. ఒకవేళ వేరే వాళ్ళ పార్టీ నేనేమి పెద్ద ఓహో అని వాళ్ళని కొమ్ము కాసే వ్యక్తినైతే కాదు, లైక్ చేసే మనిషి. లైక్ చేయటం వేరు, కొమ్ముగా వేయటం వేరు. కొమ్ముగా వేయను నేను, లైక్ చేస్తాను అంతే. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను అనవసరమైన విషయాలు. విజయ్ లాంటి వాళ్ళు చక్కగా ఇంకా కొంచెం చక్కగా దూసుకుని ముందుకెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లాగ ఎవరి గురించి పట్టించుకోకుండా ఉంటే చాలా మంచిది. వాళ్ళకి అనవసరం పట్టించుకుంటే ఏంటంటే వాళ్ళకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోతారు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకుని చిన్న in between the lines you have to understand అన్నట్టుగాను in between the lines అర్థం చేసుకుంటే జీవితం అంతా అర్థమైపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై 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 అండి. Love you all. Bye నాయన విజయ్. జాగ్రత్తగా చక్కగా చక్కగా అన్ని మీ వీడియోలు మీరు చేసుకుంటూ ఉండండి. సో ఉంటానండి. బై అండి. Love you all. Bye.